నమస్తే, నా పేరు నారాయణమూర్తి, నవరత్నాల executive vice chairman. Jaganmohan Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల ద్వారా అదేవిధంగా ప్రభుత్వం ద్వారా దివ్యాంగులకు ఏ విధమైన లబ్ధి చేకూరింది ఇప్పటి వరకు అనే దాని మీద మాట్లాడడానికి మనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం అధ్యక్షుడు బందెల కిరణ్ రాజు గారు ఉన్నారు. నమస్కారం కిరణ్ రాజు గారు.
నమస్కారం అండి.
మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత Andhra Pradesh లో ఉన్న దివ్యాంగులందరికీ కూడా నవరత్నాల ద్వారా ఏ విధమైన లబ్ధి జరిగింది వివరించగలరా?
ఖచ్చితంగా సార్. ముందుగా దివ్యాంగ సమాజానికి సంబంధించినటువంటి నాకు ఈరోజు దివ్యాంగ సమాజం యొక్క అందుకుంటున్నటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, దివ్యాంగులకు దశ దిశ నిర్దేశిస్తూ దివ్యాంగులకు ఆత్మగౌరవాన్ని, వారికి సాధికారతను, అనేక రకాలమైనటువంటి వెసులుబాటును కల్పించి దివ్యాంగులకు మీకు కూడా ఈ సమాజంలో సముచిత స్థానం కల్పిస్తానని భరోసా కల్పించినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. వారి సారథ్యంలోనే మరి దివ్యాంగ సమాజాన్ని అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర మరి లెక్కల ప్రకారం 2.23% ఉన్నటువంటి దివ్యాంగుల సమాజం మాది. మా దివ్యాంగుల సమాజం మొత్తం కూడా అనేక సంవత్సరాలుగా మూడుబారిపోయినటువంటి జీవితాలతోటి మేమందరం కూడా ఇబ్బందులు పడేవాళ్ళం. మమ్మల్ని హక్కును చేర్చుకునే వాళ్ళు ఎవరుంటారా, మాకు కూడా ఈ సమాజంలో గౌరవాన్ని ఎవరిస్తారా అని చెప్పేసి ఎదురు చూసేవాళ్ళం. అటువంటి తరుణంలోనే మరి సంకల్ప యాత్ర ద్వారా ప్రతి ఒక్క దివ్యాంగుని కూడా గుర్తు చేసుకొని, దివ్యాంగుని కూడా హక్కున చేర్చుకొని, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే మీకు కావలసినటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని నేను ఏర్పాటు చేస్తాననేటువంటి ఏదైతే మాట ఇచ్చున్నారో ఆ మాట ప్రకారమే ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే దివ్యాంగులకు 3,000 రూపాయలు పెన్షన్ని మరి అమలు చేశారు. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ పెన్షన్లో కూడా వైకల్య శాతంతో ముడిపెట్టకుండా గత ప్రభుత్వాలు చూసుకుంటే కనుక దివ్యాంగ సమాజాన్ని విభజించి పాలించారు. చివరికి దివ్యాంగ సమాజాన్ని కూడా విభజించి పాలించారు. అంటే 40% నుంచి 70% ఉన్న వారికి ఒక రకంగా, 70 నుంచి 100% ఉన్న వారికి ఒక రకంగా పెన్షన్లు అమలు చేయటం. ఏదైతే వారు ఇచ్చినటువంటి పెన్షన్ మరి ఆ పెన్షన్ కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఆ పెన్షన్ తెచ్చుకోవాలంటే పడేటువంటి ఇబ్బందులు అనేకం ఉండే. ఇవన్నీ కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి పాదయాత్రలు తెలియజేసినప్పుడు వారు పెద్ద మనసుతోటి గ్రహించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర మరి 8,20,000 పైచిలుకు పెన్షన్లు మన ప్రభుత్వం అందిస్తూ ఉంది మా దివ్యాంగ సమాజానికి. ఈరోజు ప్రతి ఒక్క దివ్యాంగుడు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈరోజు గడపకే ప్రతి నెల 1వ తారీఖు ఉదయాన్నే వాలంటరీ వ్యవస్థ ద్వారా ఈరోజు దివ్యాంగులకు హక్కును చేర్చుకుని 3,000 రూపాయలు అందిస్తున్నారు. 3,000తో కాకుండా కొన్ని రకాలైనటువంటి ఏదైతే వైకల్యాలు ఉన్నాయో ఆ వైకల్యాలకి మరి 10,000 రూపాయలు, అలాగే 5,000 రూపాయల చొప్పున మరి మన ప్రభుత్వం దివ్యాంగ సమాజానికి మెడికల్ ఫంక్షన్లు కానీ పక్షవాతానికి సంబంధించినటువంటి దివ్యాంగులకు కూడా 5,000 రూపాయలు అందిస్తున్నారు. అట్లాగే చూసుకుంటే కనుక దివ్యాంగులకు మరి అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి నవరత్నాల్లో భాగంగా ఏదైతే జగనన్న పెళ్లి కానుక ఉందో, ఈ జగనన్న పెళ్లి కానుక ద్వారా సుమారు 471 జంటలకు మరి అర్హులైన జంటలకు దివ్యాంగులు దివ్యాంగ పెళ్లిళ్ళు చేసుకుంటే కనుక గతంలో చూసుకుంటే కనుక మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో 1,00,000 రూపాయలు మరి దివ్యాంగులకు ఏదైతే పెళ్లి కానుక లాంటివి ఉన్నాయో ఆ గిఫ్ట్ ఏదైతే మ్యారేజ్ గిఫ్ట్ ఉందో 1,00,000 రూపాయలు ఇవ్వటానికి కూడా చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని 1.5 లక్షలు చేసి సుమారు మరి ఏదైతే 471 మందికి 7 కోట్ల రూపాయల చిల్లర దాకా కూడా వారికి బడ్జెట్లో కేటాయించి నవరత్నాల్లో భాగంగానే ఈరోజు పెళ్లిక కానుక కూడా ఇవ్వటం దివ్యాంగులకు జరిగింది. అట్లాగే అనేక సంక్షేమ పథకాలు తీసుకొని వీటన్నిటితో పాటు కూడా మెజారిటీగా సంక్షేమం ఒక పక్కనైతే గనక ఆత్మగౌరవ హక్కులను మరొక పక్కన ఆయన మాకు ఏర్పాటు చేశారు.
నవరత్నాల్లో మీకు అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, విదేశీ విద్యా దీవెన, గోరుముద్ద, చేదోడు తోడు, రైతు భరోసా, పేదలకు అందరికీ ఇళ్ళు, వీటితో పాటుగా మీకు అడిషనల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి స్పష్టంగా చెప్పగలరా?
ఖచ్చితంగా అండి. ఈరోజు ఏదైతే జగనన్న విద్యా దీవెన ఉందో, విద్యా దీవెన కింద సుమారు 2000 పైచిలకు ఉన్నటువంటి విద్యార్థులు కూడా విద్యా దీవెన అందింది. అట్లాగే జగనన్న వసతి ద్వారా మరి అదేవిధంగా ఈ ఏదైతే స్కాలర్షిప్స్ ఉన్నాయో అవి కూడా అందినాయి. ఈ గోరుముద్ద తీసుకుంటే కనుక నాడు నేడు భాగంలో కూడా ఈరోజు జగనన్న అభివృద్ధి చేసినటువంటి నాడు నేడు స్కూల్స్లో కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 6 ఏదైతే బదిలీలకు కానీ అందుకు సంబంధించినటువంటి హాస్టల్స్ రన్ అవుతూ ఉన్నాయి. అట్లాగే ఒక రెసిడెన్షియల్ కాలేజ్ కూడా రన్ అవుతూ ఉంది. ఇవి దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు అందించేటువంటి మంచి మంచి భోజనం ఏదైతే ఉందో మా దివ్యాంగ సమాజం అంతా కూడా దాన్ని తీసుకోవటం ద్వారా తద్వారా నిజంగానే దివ్యాంగులకు గతంలో చూసుకుంటే కనుక కనీసం భోజనానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈరోజు అటువంటి ఇబ్బందులు లేకోకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాల్లో ఒక పింఛనే కాకుండా ఏదైతే పాలసీలో ఉన్నటువంటి అనేక సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి ఒక్క సంక్షేమంలో 5% రిజర్వేషన్ అనేది మరి ఒక జీవో ద్వారా తీసుకురావడం జరిగింది రీసెంట్గా. ఆ రిజర్వేషన్ ద్వారా ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమం పథకంలో కూడా 5% రిజర్వేషన్ దివ్యాంగులు కల్పించిన ఘనత ప్రభుత్వానికి. ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఏదైనా అడగాలి అనుకుంటే మీకేం హక్కు ఉంది అనేవాళ్ళు, మీ వాటా ఎంత, మీ నిష్పత్తి ఎంత అనేవాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఒక జీవోని పాస్ చేసి 5% రిజర్వేషన్ని మాకు కల్పించారు. ఈ 5% రిజర్వేషన్ ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ గవర్నమెంట్ స్కీమ్స్ అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఏదైతే జగనన్న ఇల్లులు ఉన్నాయో దగ్గర దగ్గర 12,068 మందికి ఏదైతే మా దివ్యాంగ సమాజానికి ఈరోజు ఇల్లు పట్టాలు వచ్చాయి. ఈ ఇల్లులో కట్టించుకున్న భాగంగానే ఇల్లు పట్టాల్లో కానీ ఈరోజు 12,000 పైచీలకు లబ్ధిదారులుగా మేము ఉన్నాం. ఈరోజు నిజంగా దివ్యాంగులకు కూడా ఒక ఇల్లు ఉంటుంది, అందులో మాకు కూడా ఒక సముచిత స్థానం ఉంటుంది, మాకు కూడా ఒక గూడు ఉంటుంది అనేటువంటి భరోసా మేము ఎప్పుడు ఆలోచించలేదు. ఈరోజు నిజంగా ధైర్యంగా గుండె మీద చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకోగలుగుతున్నాం. మేము బ్రతకడానికి ఏదైతే పింఛన్ వస్తా ఉన్నింది, ప్రతి నెల కూడా ధైర్యంగా పింఛన్ వస్తూ ఉన్నింది. అట్లాగే మేము ఉండటానికి ఒక ఇల్లు దొరుకుతా ఉన్నింది. ఏదైతే సంక్షేమ పథకాల నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్క చేయూత, అమ్మఒడి, ఇలాగ చిరు వ్యాపారాలు చేసుకోవటానికి కానీ ప్రతి ఒక్కరూ కూడా మేము ముందంజలో ఉన్నాం. కాబట్టి నిజంగా ఎప్పుడు కూడా మేము ఊహించినటువంటి మార్పు మేము చూసాం సార్.
మీరు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ దివ్యాంగుల కోసం మరి ప్రత్యేకంగా స్కూళ్ళు కానివ్వండి, ప్రత్యేకంగా కాలేజెస్ కానివ్వండి, అదేవిధంగా ప్రత్యేకంగా మీకు రిజర్వేషన్కి సంబంధించిన అవకాశం కానివ్వండి, అది ఉద్యోగాల్లో కానివ్వండి, అదేవిధంగా సంక్షేమ పథకాల్లో కానివ్వండి, మీకు ఎంతో ఎక్కువ గౌరవాన్ని, ఎక్కువ ఆదరణని మరి జగన్మోహన్ రెడ్డి గారు మీకు కల్పించడం జరిగింది.
Yes sir. Sir
మీరు దీనికి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఫ్యూచర్లో ఈ 2024 ఎలక్షన్లో చూడాలనుకుంటున్నారు? ఏ విధంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి సహాయ సహకారాలతో ఆయన మీకు చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న మీకు చేసిన ఏవైతే ఈ పథకాలు కానివ్వండి, ఈ రిజర్వేషన్లు కానివ్వండి, ఈ సదుపాయాలు కానివ్వండి, ఈ అవకాశాలు కానివ్వండి, మొత్తం వీటికి ఏ విధంగా మీరు రుణం తీసుకోవాలనుకుంటున్నారు?
sir సార్ ఖచ్చితంగా మంచిగా అడిగినారు సార్. విషయం, రాష్ట్ర జనాభాలో 11 లక్షల పైచీలకు ఉన్నటువంటి దివ్యాంగుల సమాజం, అందులో 6,90,000 ఉన్నటువంటి మా ఓటింగ్ శాతం ఏదైతే ఉందో దివ్యాంగులు, మేము మా కుటుంబాలు, మా కుటుంబ సభ్యులతో కలుపుని ఒక మంచి మెజారిటీగా ఉన్నటువంటి మేము ఖచ్చితంగా మా సమాజం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రుణం ఖచ్చితంగా తీర్చుకోవాలి సార్. ఎందుకంటే తీర్చుకోవటానికి ఇప్పటికే మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నాం అంటే సార్, ఈరోజు దివ్యాంగుల యొక్క సామాజిక భద్రత, వారి సాధికారత కోసం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళగా చేసుకుని మాకు వారు హక్కును చేర్చుకుంటూ అన్నం పెట్టడంతో పాటు హక్కులను కల్పించారు. 2016 వికలాంగుల హక్కుల చట్టం ఉంది. ఈ 2016 వికలాంగుల హక్కుల చట్టం గత ప్రభుత్వం తొంగలో తొక్కి 2016లో కేంద్ర ప్రభుత్వం అమలు చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి రూల్స్కి అమలు చేయమని చెప్పేసి పంపిస్తే దుర్మార్గపు కుట్ర ఆలోచన చేత అప్పుడున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో ఆ పాలకులు ఈ యొక్క చట్టం ఇస్తే వీరికి హక్కులు వస్తాయి, వాటాలు వస్తాయి, నిష్పత్తులు వస్తాయి అనేటువంటి దురుద్దేశంతో ఆనాడు అమలు చేయాల్సిన చట్టాన్ని పక్కన పడేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2016 వికలాంగుల హక్కుల చట్టానికి పూర్తిగా రూల్స్ అమలు చేసి ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారిని ఒక చైర్మన్గా చేసి దివ్యాంగులకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా శారీరకంగా కానీ మానసికంగా కానీ లేకపోతే ఇటువంటి ఇబ్బందులు ఏవైనా కలిగినా కూడా వారు ఒక గ్రీవెన్స్ చేసి దివ్యాంగ హక్కులను కాపాడుతూ ఉన్నారు సార్. ఈ 2016 హక్కుల చట్టం అమలు చేయటం ద్వారా 4% రిజర్వేషన్ దివ్యాంగ ఉద్యోగులకు కానీ, ఉద్యోగ కల్పనలో కానీ, ప్రమోషన్లో కానీ, ఇంక్రిమెంట్లో కానీ 4% రిజర్వేషన్ అమలయ్యింది సార్. అట్లాగే చూసుకుంటే కనుక విద్యలో కూడా 5% రిజర్వేషన్, విద్యలో కూడా 5% రిజర్వేషన్ని మరి ఉన్నత విద్యను అభ్యసించడానికి ప్రతి ఒక్క ఉన్నత విద్యాలయంలో కూడా 5 మంది దివ్యాంగులు ఖచ్చితంగా ఉండి తీరుతారు. ఈరోజు గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఈరోజు విద్యకు ప్రాధాన్యత ఇస్తూ, అలాగే స్కాలర్షిప్స్ ఇస్తూ, ఇవన్నీ వచ్చాయంటే కారణం 2016 వికలాంగుల హక్కుల చట్టానికి రూపకల్పనకు పూర్తిగా అమలు చేయటం ద్వారా, తద్వారా ఇక్కడదానే కాకుండా వీరికి రక్షణ కల్పించే విధంగా 2016 వికలాంగుల హక్కుల చట్టంలో సెక్షన్ 92A ద్వారా గతంలో మేము చూసుకుంటే కనుక ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఏదైనా ఇబ్బందులు కలిగినా మేము ఎవరితో చెప్పుకోవాలి, ఎక్కడ మా బాధని మా గోడిని వినిపించుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగులు అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ కంప్లైంట్ చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఎప్పుడైతే చట్టం వచ్చిందో ఈ చట్టంలోని సెక్షన్ 92 ద్వారా దివ్యాంగులను శారీరకంగా, మానసికంగా అరే ఒరే అని మాట్లాడినా, మా సమాజాన్ని కించపరిచినా, అవమానపరిచినా, ఏదైతే చట్టాలు ఉన్నాయో, ఈ దళిత చట్టాలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే మహిళా చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ రీతిగానే మాకు ఒక రక్షణ కవచాన్ని ఇచ్చారు. ఈ రక్షణ కవచం ఈరోజు మాకు భద్రతను కల్పిస్తూ ఉంది. ఈ భద్రత నిజంగా ఇటువంటి మేలు చేసినటువంటి నాయకుడిని మేము ఖచ్చితంగా మా హక్కును చేర్చుకుంటాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా మేము ఒక పెద్ద స్టార్ క్యాంపెయినర్లుగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా సమాజాన్ని అంతటినీ కూడా చైతన్యపరుస్తూ ఉన్నాం. ఏదైతే ఒక నాటకీయ కోణంలో కుట్ర ప్రకారంగా చేసేటువంటి ప్రతిపక్షాల కుట్రలు కానీ, లేకపోతే స్వలాభంతో దివ్యాంగ సమాజాన్ని వాడుకుందాం అనేటువంటి ఆలోచనతో ఉన్న ప్రతి నాయకుడిని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికే ప్రతి దివ్యాంగుడిలో కూడా చైతన్యం వచ్చింది. ఈ చైతన్యాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్ళబోతా ఉన్నాం. మెజారిటీ భాగంగా ఉన్నటువంటి, ఎందుకు చెప్తా ఉన్నామంటే సార్, ఈరోజు దివ్యాంగులు ఒక కులానికి ఒక మతానికి పరిమితం కాలేదు. ప్రతి కులంలో కూడా దివ్యాంగులు ఉన్నాం, ప్రతి మతంలో కూడా దివ్యాంగులు ఉన్నాం. ఇది మా దివ్యాంగుల సమాజంలో విభిన్న కులాల మేళవింపు మా దివ్యాంగుల సమాజం సార్. మా దివ్యాంగుల సమాజానికి హక్కులను, ఆత్మగౌరవాన్ని, సామాజిక భద్రతని అందించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సార్.
నిజంగా ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు అన్ని విధాలుగా కూడా చదువులో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, ప్రమోషన్లో కానివ్వండి, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ బస్సుల్లో తిరగడం కానీ ట్రైన్లో తిరగడానికి కానివ్వండి, వీటన్నింటిలోనూ కూడా అదేవిధంగా వివాహాలు చేసుకోవడంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా మమ్మల్ని ఆదుకుంటా ఉన్నారు, అన్ని రకాలుగా మాకు తోడ్పాటును అందిస్తూ ఉన్నారు, అన్ని రకాలుగా మా అభివృద్ధిని కాంక్షిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ 24లో ఆంధ్రప్రదేశ్కి 175కు 175 నియోజకవర్గాల్లోనూ 25కు 25 ఎంపీ సీట్ల్లోనూ కూడా గెలిపించి భారీ మెజార్టీలతో మళ్ళీ సీఎం చేసుకుంటాము అని చెప్పేసి కిరణ్ రాజు గారు చెప్తా ఉన్నారు. ధన్యవాదాలు కిరణ్ రాజు గారు.